Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు ఒక మహిమాన్విత అమ్మవారి దేవాలయం గురించి నేను చెప్పబోతున్నానండి. ఈ అమ్మవారి దేవస్థానం ఎక్కడుంది అంటే మనకు హైదరాబాద్ నుండి శ్రీశైలం హైవే రూట్లో ఉందండి. అదే మన మైసిగండి అమ్మవారి ఆలయం అండి. దగ్గరలోకి వచ్చేసాము అమ్మవారి ఆలయం దగ్గరికి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఆలయ విశేషాలు, అమ్మవారి ప్రత్యేకతలు ఏంటి అనేది తెలుసుకుందాము. ఇక్కడ మనకు కనిపిస్తున్నది లోపలికి వెళ్ళడానికి దారి అండి. ఇదేంటంటే చాలా విశాలమైన ప్రదేశంలో అమ్మవారు అనేది వెలిసినారు. ఇక్కడ వెలిసిన అమ్మవారికి ఏంటంటే పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. మరి ఇక్కడ చాలా రకాల కథలు అయితే చెప్తున్నారు అమ్మవారి గురించి. మరి అమ్మవారిని చూసిన తర్వాత ఆ విశేషాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఇక్కడ టికెట్ అనేది 50 రూపీస్ ఉంటుందండి నార్మల్ దర్శనానికి. అంతరాలయ దర్శనం అంటే గర్భాలయంలోకి వెళ్ళి మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటే కనుక ప్రతి ఒక్కరికి 100 రూపాయలండి. 100 రూపీస్కి ఒక మెంబర్ని ఎలో చేస్తారు. డైరెక్ట్గా మనం అమ్మవారిని చూసేయొచ్చు. చూశారు కదా, మైసమ్మ దేవత. మైసమ్మ దేవత అంటే మహిషాసుర మర్దిని అంట. కడ్తాల్, రంగారెడ్డి జిల్లా అండి ఇది. మనకు ఇక్కడే రామాలయం దేవస్థానం కూడా ఉంది. దాని విశేషాలు కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. మేము వెళ్ళినప్పుడైతే ఇక్కడ భక్తులు ఎక్కువగా ఎవరు లేరండి. అందుకే నేను వీడియో తీయడానికి అనువుగా ఉంది. పర్మిషన్ తీసుకొని నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. మొత్తంగా కవర్ చేస్తున్నానండి, ఒకసారి చూసేయండి. ఎవరైతే రాలేదో, ఇంతవరకు ఈ అమ్మవారిని దర్శనం చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఈ వీడియోలో మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు.
అంతరాలయం లోపలికి వెళ్ళడానికి దారి అండి ఇది. మీరు ఒకవేళ టెంకాయ కొట్టాలనుకుంటే కనుక మనకు ముందర టెంకాయ కొట్టు ప్రదేశం ఉంది కదా, అక్కడ మనం టెంకాయ కొట్టుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రీ అండి. ఇది మనకి వెలిసిన మైసిగండి అమ్మవారు. మనకిప్పుడు కనిపించేది మాత్రం విగ్రహ ప్రతిష్టాపన చేసిన పెద్ద అమ్మవారండి. చూసారు కదా. ఒకసారి అమ్మవారి ప్రదక్షిణ కూడా చేద్దామండి. ఈ ప్రదక్షిణలో అమ్మవారి స్వరూపాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలు అనేది ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా కనిపించేది మైసిగండి అంటే మహిషాసురమర్దిని అమ్మవారి విగ్రహం కూడా ఉందండి. ఎందుకంటే ఇక్కడ వెలిసిన అమ్మవారు మహిషాసురమర్దిని కదా, అందుకు మనం చూసేది మహిషాసురమర్దిని. మరి ఈ పైన చూసుకుంటే గోపురం అనేది కనిపించదండి. మనకు పాము పుట్టలాగా నాగేంద్రుడు విగ్రహాలను అనేది పెట్టారు ఇక్కడ. మరి ఇక్కడ గోపురం అనేది ఎందుకు ఉండదు అంటే ఎన్నిసార్లు కట్టడానికి ప్రయత్నించినా కూడా ఈ గోపురం అనేది నిలవలేదంట అండి. తర్వాత అమ్మవారికి గోపురం కట్టడం అనేది ఇష్టం లేదు అని చెప్పేసి ఆపేసి ఈ పుట్టలాగా మనకు చుట్టూ కట్టడం అనేది జరిగింది. అంతేకాకుండా గర్భాలయానికి కూడా ద్వారము అనేది ఉండదంట. ఎందుకు అంటే అమ్మవారికి ఓపెన్గా ఉంచడము, మన అమ్మవారు అనేది ప్రతి ఒక్కరిని భక్తుల్ని చూడడానికి అని చెప్పేసి ఉండాలి అని చెప్పేసి ఈ ద్వారంని మెయిన్గా ప్రధాన ద్వారంని కట్టడము అనేది ఇష్టపడలేదంట. ఇక్కడ ఉన్న చైర్మన్ కానీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ద్వారం కట్టడానికి ప్రయత్నించినప్పటికీ అనుకోని సంఘటనలు అనేవి జరిగాయంట. ఇక్కడ మరి ఈ విశేషాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం పూజారిని కనుక్కొని కూడా తెలుసుకుందాము ఏంటి అనేది. మరి దానికంటే ముందు మన ఆలయాన్ని చూసేయండి. చాలా పెద్ద ఆలయం అండి ఇదైతే. ఇక్కడ మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు చెప్పుకొని పూజలు అనేది చేసుకోవచ్చు, ఓడి బియ్యం పోసుకోవచ్చు. అలాగే మనకు పుట్టకు సంబంధించింది కూడా ఉందండి ఇక్కడ. పక్కనే మనకి మెయిన్గా ఈ ప్రధాన ద్వారం ఉంది కదా ఓపెన్గా, మీరు ఎంత దూరం నుండి చూసినా మెయిన్ గేట్కి లాక్ ఉన్నా కూడా మరి అమ్మవారిని అనేది చూసేయొచ్చు. మీరు ఎంత రాత్రి వచ్చినా కూడా జస్ట్ మనం దర్శనం కూడా చేసుకొని వెళ్ళొచ్చు. పక్కనే పుట్ట అనేది ఉంటుంది, మరి దాన్ని కూడా చూసేద్దాం మనం.
మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో ఒక ముడుపు కట్టి ఇక్కడ మనకు పుట్టకు గాజులు అనేవి వేసి అమ్మవారికి ఒడి బియ్యము, చీర పెట్టుకొని కూడా మీరు దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇంకా మీకు నెరవేరని తీరని కోరికలు ఉంటే కనుక నిమ్మకాయల దండ వేస్తే అమ్మకు శాంతి కలుగుతుంది. అంటే మనకు నార్మల్గా నిమ్మకాయ అనేది చలువ చేయడానికి ఉంటుంది కాబట్టి మహిషాసుర మర్దిని అనేది మనకు ఉగ్ర రూపం కాబట్టి ఈ నిమ్మకాయల దండ వేయడం వల్ల అమ్మవారు శాంతిస్తుంది అని చెప్పేసి నిమ్మకాయల దండలు కూడా వేస్తుంటారు. మీరు అలా అయినా వేసుకొని అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మెయిన్గా మనకు వెలిసిన అమ్మవారిని చూసేయండి. ఇక్కడ మొక్కులను బట్టి అమ్మవారికి నిమ్మకాయ దండలు 108 కానివ్వండి, 41, 51 అలా మనం నిమ్మకాయల దండలు అనేవి వేయొచ్చు. మీ మొక్కును బట్టి మీరు సమర్పించవచ్చండి. ఒడిబియ్యం పోయొచ్చు, చీర అవన్నీ పెట్టి కూడా చీర గాజులు పెట్టి ఒడిబియ్యం కూడా పోయొచ్చు.
ఓం మాత్రే నమః. శ్రీ మైసమ్మ దేవియే నమః. ఇక్కడ మైసమ్మ టెంపుల్, స్వయంభూ అమ్మవారు, మహిషాసురమర్దిని మైసమ్మ అని పిలుస్తారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు. భక్తుడు చెయ్యెత్తి అమ్మ అని దండం పెడితే చాలు, అంత పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి చెత్తు ఉండదు, ఓపెన్గా ఉంటుంది, ఓపెన్ ఉంటుంది. అందుకోసం దీనికి ఫౌండర్ ట్రస్ట్ అని పంతునాయక్ చైర్మన్ గారు ఉండేవారు. ఆయన స్వర్గస్థులైనారు. ఆయన తర్వాత ఆయన సతీమణికి ఇచ్చారు డెవలప్మెంట్. ఆమె అటు తర్వాత ఈవో గారు స్నేహలత గారు ఇద్దరు కూడా డెవలప్మెంట్ చేస్తూ ఈ గుడిని అత్యున్నత స్థాయికి ఎదిగేటట్టు చూస్తూ దాన్ని అధికారికంగా వాళ్ళు అన్ని పనులను వినియోగిస్తున్నారు అన్నమాట.
చెత్త ఎందుకుండదు స్వామి ఇక్కడ?
అంటే ఇక్కడ అమ్మవారు తనకు ఓపెన్గా ఉండాలని ఆమె కోరిక. భక్తులనంతా తన చూస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలని కోరిక,
తలుపులు పెడితే కూడా అమ్మవారు వద్దని చెప్పింది.
ఓ
చూస్తూ ఉండాలని ఆమె కోరిక.
తలుపులు.
ఓకే.
అంటే తను అలా చూస్తూ ఉంటే ప్రతి ఒక్క భక్తుడు కనిపించాలి ఆమెకు ఆ దృష్టి. అందుకే మా చైర్మన్ గారు ఏమవుతుందిలే చేద్దాం అనుకున్నాడు. కానీ అది ఒక అనుకోని సంఘటన జరిగింది.
ఏం జరిగింది?
ఇక చర్చి వేయడానికి వచ్చిన ఒక 5 మంది చనిపోయారు.
ఓహో.
అందుకోసం అంటే దాన్ని తీసేశారు. తీసేసి ఓపెన్గా ఇలా రంధ్రం తీసుకెళ్తూ పైన ఒక చిన్న రంధ్రం పెట్టారు. పెట్టేసి ఆ విధంగా పెట్టారు. అప్పటి నుంచి ఏమి కాలేదు. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ప్రతి కార్తీక పౌర్ణమి అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. చీరాభిషేకం నుంచి ఒక వారం రోజులు బండ్లు తిరగడం అలాంటివి ఉంటాయి. చాలా పవర్ఫుల్ అమ్మవారు కాబట్టి ఇది స్వయంభూ, ప్రతిష్ట లేదు.
వెలిసిన అమ్మవారు.
వెలిసిన రాజుల కాలాన, కృష్ణదేవరాజుల కాలాన ఒక కోట బురుజు ఉన్నది అమ్మవారు. కోట బురుజుకు వెలిసింది, కోట బురుజుకు వెలిసింది అమ్మవారు.
ఆహా.
అందుకే చాలా పవర్ఫుల్ అమ్మవారు.
ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి ఇక్కడ వెలిసి?
ఇది ఎవరికి తెలియదు. ఒక 100 సంవత్సరాలు అవుతుంది, 100 సంవత్సరాలు అయింటుంది, ఎవరికీ తెలియదు.
ఆ విధంగా అమ్మవారు అంటూ ప్రతి భక్తునికి ఎంతో సుస్తాయి డాక్టర్ కూడా ఉంటాడు కదా, డాక్టర్ ఇది కాదు నా నుంచి కాదు అన్న పరిస్థితుల్లో అమ్మవారికి వచ్చి చేయెత్తి దండం పెడితే కూడా అలాంటి అమ్మవారు తన ఏ సమస్య నెరవేర్చింది.
ఏ సమస్య అయినా ఉన్నా నెరవేరుతుంది.
అంత పవర్ఫుల్ అమ్మవారు. మైసమ్మ అంటారు కానీ మహిషాసురమర్దిని, మహిషాసురమర్దిని మైసమ్మ అని పిలుస్తారు అన్నమాట.
మహిషాసుర మర్దిని అవతారం. అయితే ఇప్పుడు ఇక్కడ పుట్ట పెరిగింది అంటే ఇక్కడ పాములు కూడా తిరుగుతుంటాయా?
వస్తూ నాగేంద్రుడు కూడా వస్తుంటాడు అనమాట.
వస్తుంటాడు.
కార్తీక పౌర్ణమికి కార్తీక మాసంలో అమ్మ చీరాభిషేకం రోజు వస్తూ ఉంటాడు నాగేంద్రుడు కూడా. అంటే కొంతమందికి కనిపిస్తుంటాడు, కొంతమందికి కనిపించాడు.
ఓకే. మీరు చూసారా ఎప్పుడైనా?
చూశాను, నేను చూశాను,
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామి?
ఆనందయ్య గారు.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ చేయబట్టి?
నేను 30 years అయిపోయింది, 30 సంవత్సరాలు.
30 ఇయర్సా? ఫ్రెండ్స్ చూసారు కదా ఇక్కడ అమ్మవారి ప్రత్యేకతలు. మరి ఇక్కడ మీకు కనిపించేదంతా మండపం అండి. ఇక్కడ ప్రతి ఏటా ఉత్సవాలకు రద్దీ, భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మనకు హోమాలు కూడా జరుగుతాయి. అలాగే ప్రసాదాలు కూడా మనకు తక్కువ రేట్లోనే ఉన్నాయండి. తప్పకుండా వచ్చి దర్శనం అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటగా ఎవరైతే చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి.